ఫ్రెండ్స్ ఇక్కడ ఆ పైనుంచి జంతువులు వచ్చి ఇక్కడ నీళ్లు తాగుతుంటాయి అంటే ఈ లొకేషన్లో పెద్ద పులి పిల్లలు పెట్టిందంట ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకటనారాయణ. నేను చాలా ఊళ్ళో diamond hunting చేశాను ఫ్రెండ్స్. దానిలో భాగంగానే గాజులపల్లికి డైమండ్ హంటింగ్కి వెళ్ళాను. లోగడ కూడా ఒకసారి వెళ్ళా ఫ్రెండ్స్, వెళ్ళి చూసి వచ్చాను. అప్పుడు యూట్యూబ్లో పెట్టాలనే ఆలోచన లేకపోవటం వల్ల వీడియో తీయలేదు ఫ్రెండ్స్. కొత్తగా వెళ్ళే వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది ఈ వీడియో చూస్తే అనే ఉద్దేశంతో మొత్తం వీడియో తీశాను ఫ్రెండ్స్. మీకు అవగాహన కోసం చూడండి. అక్కడ పరిస్థితులు ఏంటో, అక్కడ ఎలా ఉండయో, దొరుకుతున్నాయా దొరకట్లేదా, పరిస్థితులు ఎలా ఉండయి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చెప్పే ఫ్రెండ్స్. అందువల్ల ఈ వీడియోని స్కిప్ చేయకుండా అందరూ పూర్తిగా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వజ్రాల వేట అనేది చాలామందికి ఆశగా వెళ్తున్నారు. అక్కడ పూర్తి అడ్రస్ తెలియక కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల ఏంటంటే కొంచెం వాళ్ళకి క్లియర్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రతి చోట నేను వీడియో తీసి అంత అందంగా పెట్టా ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే పూర్తిగా చూడండి. కాస్త లేట్ అయినా కానీ చూసారంటే మీకు అర్థమైద్ది అక్కడ వెళ్ళొచ్చా, అక్కడ పరిస్థితులు ఏంటి అనేది మొత్తం వీడియో తీసే ఫ్రెండ్స్. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ లొకేషన్కి వెళ్ళినా కానీ దాని గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను వీడియోలు తీస్తున్నాను. అందువల్ల ఏంటంటే మీరు దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మేము వినుకొండలో ఎక్కాం ఫ్రెండ్స్. మాకు వినుకొండ దగ్గరలోని ఊరు మాది. అందువల్ల మేము వినుకొండలో రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎక్కడం జరిగింది. అక్కడ ఆ తర్వాత దారిలో ఈ లొకేషన్లన్నీ బాగున్నాయని చెప్పి నేను కొన్ని లొకేషన్లు కూడా వీడియో తీశాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా చూడం, ఇంటి దగ్గర ఉంటున్నాం కదా, ఎక్కడికన్నా ప్రయాణంలో వెళ్ళినప్పుడు కొన్ని లొకేషన్లు చూస్తుంటాం, అందంగా ఉన్నాయి, మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో కొన్ని లొకేషన్లు తీశాను. దానితోడు అక్కడ కొండల్లో నుంచి రైలు వెళ్ళటం, కొండ గుహల్లో నుంచి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే మీరు కూడా చూస్తారని ఇవన్నీ వీడియో తీశాను. అక్కడ మేము గాజులపల్లి వెళ్ళటం, గాజులపల్లిలో రైల్వే స్టేషన్లో దిగటం, అక్కడి నుంచి ఆటోల దగ్గరికి వెళ్ళటం, ఆటోల కాడ నుంచి లొకేషన్కి వెళ్ళటం, లొకేషన్ ఎటు నుంచి వెళ్ళాము అనేది కూడా పూర్తిగా వీడియో తీసే ఫ్రెండ్స్. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. తెలుసుకోవాలి, వజ్రాలకు వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి వీడియోల్ని పూర్తిగా చూస్తేనే మీకు అవగాహన ఉంటుంది. మనం ఏముందిలే స్కిప్ చేద్దామనే ఉద్దేశం ఉంటే కొన్ని కొన్ని అర్థం కావు ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ లొకేషన్లు కూడా బాగుండని నేను తీశాను.
అది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. కొండ గుహలో ఫ్రెండ్స్, గుహలో నుంచి వెళ్తుంటే అసలు భలే ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. అసలు చీకటి పడినట్టే ఉంది. ఇలాంటి అద్భుతాలు నేను అటు అరకులో చూశాను, మళ్ళీ ఇక్కడ చూశాను ఫ్రెండ్స్. అందుకే మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీసి పెట్టాను. దాదాపు ఇది 4-5 కిలోమీటర్ల దాకా ఉంది ఈ కొండ గుహ.
ఆ.
వచ్చేసాం ఫ్రెండ్స్ గాజులపల్లి. ఇదే ఫ్రెండ్స్ గాజులపల్లి. ఇక్కడ స్టేషన్ సరిగా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ రైలు నుంచి దిగాలంటే పెద్దవాళ్ళకి కొంచెం కష్టమేను. ఇక్కడ దిగిన తర్వాత కొంతమంది ఇక్కడ దిగలేక నంద్యాల వెళ్ళి అక్కడి నుంచి వస్తున్నారు పెద్దవాళ్ళు. ఈ రైల్వే స్టేషన్లో నుంచి బయటకు రాగానే ఒక అర కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మహానందికి వెళ్ళే రోడ్డు వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ ఆటోలు ఉంటాయి. అక్కడ ఆటోలు ఎక్కామంటే మనం గాజులపల్లి వెళ్ళొచ్చు. అదిగో ఫ్రెండ్స్, ఆ ట్రాక్టర్ అటు వెళ్తుంది కదా, ఆ ట్రాక్టర్ వెళ్ళే వైపే మహానంది. అది రైల్వే స్టేషన్ నుంచి మనం వచ్చిన రోడ్డు. ఆ రోడ్డు ఇటు సైడు గాజులపల్లి నంద్యాల వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్. ఈ రోడ్డు గుండా వెళ్ళామంటే ఒకవైపు నేరుగా మనం గాజులపల్లి తీసుకెళ్తారు. ఈ ఆటోలు గాజులపల్లి వెళ్ళే ఆటోలు ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. దారి పొడుగు ఇట్లా అరటికాయలు అమ్ముతుంటారు ఫ్రెండ్స్. వారికి ఉంటాయి అన్ని చుట్టూరా కూడా అరటి తోటలు. మొత్తం ఆ ఏరియా మొత్తం అరటి తోటలే ఫ్రెండ్స్. మొత్తం అరటి తోటలే. ఎక్కడ పట్టినా ఇట్లాగా గెలలు గెలలు రోడ్డు పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు. చుట్టూరా చేలు, పచ్చదనం, లొకేషన్ మట్టుకు అద్భుతంగా ఉంది.
ఎంతమ్మా డజను? ఏ అయితే నీకెందుకమ్మా డబ్బులు ఇచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది. ఆ కొండలు, ఆ పక్కన అరటి తోటలు, చెట్లు, లొకేషన్ మటు చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడదగ్గ ప్రదేశం, వెళ్ళొచ్చు. ఈ లొకేషన్ చూడటానికైనా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. ఇది ఇక్కడి నుంచే diamond hunting అనేది మొదలు పెడతారు. ఎవరు వెళ్ళినా కానీ ఇక్కడ అంటే కొండల్లో నుంచి వస్తున్నది వాగు. ఆ కొండల్లో పైకి వెళ్ళాలంటే అక్కడ అన్ని రకాల జంతువులు ఉంటాయని అక్కడ వాళ్ళు చెప్పారు. పులులు, సింహాలు, అన్ని ఎలుగుబంట్లు, అన్ని రకాల జంతువులు ఉంటాయంట. ఫుల్ ఫారెస్ట్ అది, నల్లమల అడవి. కానీ ఏంటంటే ఇక్కడ మట్టుకి ఈ బ్రిడ్జి కింద నుంచి ఈ బ్రిడ్జి కింద మొత్తం వాగు, అదే వజ్రాల వాగు. ఇంకా ఆ వాగులోనే దొగులాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇదిగో ఇదే బ్రిడ్జి. ఆ వాగు మీదుగా గుడికి వెళ్ళటానికి బ్రిడ్జి కట్టారు. ఈ బ్రిడ్జి కింద మొత్తం వాగే ఫ్రెండ్స్. ఇట్లా అంతా అడవి ప్రాంతం. కింద ఇసుక, నీళ్లు, కొన్నిసార్లు ఎక్కువ శాతం ఎండిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదంతా వాగు ఎండిపోయి రాళ్ళు బయటపడి ఉన్నాయి. అక్కడక్కడ నీళ్లు కొంచెం పాచి పట్టి, కొంచెం పాచి పట్టకుండా అలాగా కాసిన కాసిన నీళ్ళు ఉన్నాయి అడుగున. ఒక్కో చోట అయితే పెద్ద చెరువుల్లాగా ఉండేవి, ఒక్కో చోట పూర్తిగా ఎండిపోయింది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే వాగు. ఇక్కడ వజ్రాలు దొగులాడటం అంటే సామాన్యమైన విషయం కాదు ఫ్రెండ్స్. ఎవరైతే వెళ్తారో వాళ్ళ మటుకు జాగ్రత్త, ఎందుకంటే జంతువులు ఉండవు ఫ్రెండ్స్ అక్కడ. జంతువులు తిరిగిన ఆనవాళ్ళు అయితే నాకు కూడా అనిపించింది తిరిగిన ఆనవాళ్ళు ఉండయని. మీరు మటుకు జాగ్రత్త ఫ్రెండ్స్ వెళ్ళిన వాళ్ళు. ఇట్లా అడవిలాగా ఉంటుంది కింద దిగి వాగులోకి వెళ్ళేటప్పుడు అన్ని చెట్లు ఎటు నుంచి ఏ వస్తాయో తెలియదు. మీరు మటుకు జాగ్రత్త వెళ్ళే వాళ్ళు మటుకు.
అక్కడ వజ్రాలు కూడా వాగులో కొట్టుకొస్తాయి అన్నారు కాబట్టి ఆ నీళ్ళల్లో ఏదన్నా జల్లెడేసి చూసుకుంటే తప్ప తవ్వి చూడాలంటే అయ్యే పనే కాదు ఫ్రెండ్స్. ఏదన్నా జల్లెడ పట్టుకొని నీళ్ళల్లో నుంచి ఇసుక తీసుకొని జల్లెడ పట్టుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో కానీ మాకు చిన్న చిన్న క్రిస్టల్స్ చిన్న చిన్న ఏదో పంచదార గింజ అంత, ఇంకొంచెం పెద్ద కంది గింజ అంత క్రిస్టల్స్ వచ్చినాయి. కానీ ఇంకా మరీ పెద్ద పెద్ద క్రిస్టల్స్ కానీ పలుకురాళ్ళు కానీ ఏమి లేవు ఫ్రెండ్స్. డైమండ్స్ తగిలితే డైమండ్స్ తగిలిద్ది అని అంటున్నారు. అది చెప్పేది కాదు. ఉండయి, మొత్తానికి ఉండయి, కానీ చాలామందికి దొరికినాయి. అది దొరకాలంటే అదృష్టం ఉండాలని నాకు అనిపించింది. చాలా జాగ్రత్త చేయాలి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది, అటుపక్క అంతా నీళ్ళు ఉన్నాయి. ఏది ఏమైనా అక్కడ జంతువులు ఉండేవి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఒకళ్ళిద్దరూ వెళ్ళకూడదు. అంతా అడవి ప్రాంతం, ఎటు నుంచి ఏం వస్తాయో తెలియదు. ఎవరు వెళ్ళినా కానీ జాగ్రత్త. అందుకే ఫ్రెండ్స్ ఈ వీడియో చేస్తున్నది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం అడుగు బారికి వాగు మొత్తం కూడా అడవి, ఇంకా అడవిలో గుండా వెళ్ళాలి.
రండి, ముందుకు రండి.
అక్కడ ఏం జరుగుతుందంటే ఫ్రెండ్స్, చాలా దూరం నుంచి మనం ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళేదానికి మనిషికి అలసటగా అనిపించి అక్కడ లొకేషన్లోకి వెళ్ళేదానికి అవి తోమి తీయాలంటే నేల మటుకు చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. మనం అస్సలు ఆ నేలని, ఆ రాళ్ళల్లో నేలని అసలు తోమాలంటే చాలా గట్టిగా ఉంది. చాలా కష్టమైన పని అది. నీళ్లున్న చాట ఏదన్నా లోపల ఉన్న ఇసుకని తీసుకొని జల్లెడ వేసుకొని మనం చూసుకుంటే తప్ప తోమే కార్యక్రమంలో మటుకు మనం చేయలేము ఫ్రెండ్స్. చాలామంది తోమారు కానీ వాళ్ళు చాలా కష్టం చేశారు. అంత కష్టం అందరూ చేయలేరనే నేను అనుకుంటున్నాను. అందువల్ల ఏంటంటే ఏదైనా ట్రై చేయాలనుకుంటే మీరు ఆ నీళ్ళల్లో ఉన్న ఇసుకని జల్లెడేసుకుందాం అనుకుంటే వెళ్ళండి తప్పితే తోమే కార్యక్రమాలు అయితే చేయలేరు ఫ్రెండ్స్.
మళ్ళీ ముట్టించాను.
అంతా రాళ్ళల్లో తోమాలంటే సామాన్యమైన పని కాదు. ఇలా నీళ్ళు ఊట నీళ్ళు పారుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఇది ఎంత అడవి ప్రాంతము, చిక్కగా ఉన్న చెట్లు, లోపల నుంచి ఏ జంతువు వచ్చేది కూడా తెలియదు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఈ లొకేషన్కి అందరూ వెళ్తుంటారు ఫ్రెండ్స్. ఇది ఇందాక మనం చూసిందాను ఆ గుడి కింద ఉన్నటువంటి బ్రిడ్జి కింద మనం లొకేషన్ చూసాము. అక్కడ ఒక లొకేషన్లో వెతుకుతారు. ఇది రెండో లొకేషన్. ఇక్కడ మటుకు చాలా లోతు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత ఎండాకాలం అయినా కూడా నీళ్ళు ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ లోతు పెచ్చు. జాగ్రత్త ఫ్రెండ్స్, అడవి ప్రాంతం కాబట్టి మొసళ్ళు కూడా ఉండొచ్చు. అందువల్ల మీరు లోతుల్లోకి వెళ్ళబాకండి, ఎందుకంటే వజ్రాల సంగతి తర్వాత, మన ప్రాణాలు ముఖ్యం. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఆ పైనుంచి జంతువులు వచ్చి ఇక్కడ నీళ్లు తాగుతుంటాయి అంటే ఈ లొకేషన్లో. పెద్ద పులి పిల్లలు పెట్టిందంట ఇక్కడ. ఆ పిల్లలు పెద్ద పులిని కూడా ఇక్కడ చాలామంది చూశారు. చూసి ఎవరు ఇక్కడికి రావద్దు అని చెప్పేసి అక్కడ పెయింట్ తోటి రాశారు ఫ్రెండ్స్. ఇక్కడ పులులు తిరుగుతున్నాయి, రాబాకండి, ఎలుగుబంట్లు, పులులు, ఈ అయ్యో మొత్తానికి రాశారు ఇక్కడికి రావద్దు అని రాశారు ఫ్రెండ్స్, ఇక్కడికి రావద్దని. అది మీరు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు గమనించుకోండి, ఇవన్నీ గమనించుకొని వెళ్ళండి, లేకపోతే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. అందుకని అందరికీ తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందు చూడండి, చాలా కష్టమైన పని అక్కడ మటుకు వజ్రాలు దొంగలాటం ఫ్రెండ్స్, నాకైతే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.